ఈ రోజున దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించేటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది తీసుకుంది చట్టం చేసింది. మహాత్మా గాంధీ జాతి పిత, మహాత్మా గాంధీ పేరు చెప్తేనే ఒళ్ళు పులకరించేటువంటి పరిస్థితిలో ఉంటుంది. రాజకీయ నాయకులే కాదు, చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళందరికీ కూడా ఆరాధ్య దైవంగా ఉండేటువంటి మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ గారి పేరుతో ఉండేటువంటి వాటిని కూడా తొలగించటానికి సాహసించారు. మామూలుగా ఏదో రాజకీయ నాయకుల యొక్క పేర్లు పెట్టి పథకాలు కనుక పెడితే ప్రభుత్వం మారిన తర్వాత ఆ పథకాలకు పేర్లు తీసేసి పెట్టడం ఆనవాయితీ. కానీ ప్రపంచవ్యాప్తంగా జాతిపితగా గౌరవం పొందినటువంటి మహాత్మా గాంధీ పేరుని తొలగించి గ్రామీణ ఉపాధి పథకానికి సంబంధించినటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం అనేటువంటి దాన్ని తీసివేసి వికసిత భారత్ జీరామ్జీ అనే బిల్లుని ప్రవేశపెట్టి ఆమోదింప చేసుకోవటంలో ఇంకా నేను అడుగుతా ఉన్నా, మహాత్మా గాంధీకి బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? అంటే మీలో ఇంకా గాడ్సే రక్తం ప్రవహిస్తూ ఉంది. గాడ్సే యొక్క ఆలోచన విధానాన్ని మీరు పుణికి పుచ్చుకున్నారు అనటానికి కారణమే మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం. అది కూడా కార్మికులు జీవనోపాధి హక్కుగా భావించేటువంటి గ్రామీణ ఉపాధి హక్కు హక్కుగా భావించేటువంటి దానిలో ఆ పేరు కూడా తీసేయటమే కాకుండా ఆ హక్కుని హరించేటువంటి పద్ధతిలో నిన్నటి వరకు మా హక్కు, ఈ హక్కుని మేము సాధించుకున్నాం, సంపాదించుకున్నాం, మనం నాలుగు ఏళ్ళు లోపలికి వెళుతూనే తినగలుగుతున్నాం అనేటువంటి స్థితి ఉంటే ఇవాళ దీనిని వమ్ము చేసేటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మొత్తం కార్మిక వర్గం పైన మొత్తం బీభత్సమైనటువంటి విధానాలను తీసుకురావటం. దాన్ని అదే అంటున్నాం, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి జనం ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకుని తింటే పనిచేస్తే వచ్చే డబ్బులతో వారి యొక్క జీవనాన్ని సాగించేటువంటి వారిపైన సమ్మెట దెబ్బ కొట్టారు ఈ కూటమి ప్రభుత్వం. స్పష్టంగా కనబడతా ఉంది. దీనికి తోడు ఈ ప్రభుత్వం పేదవాడంటే పట్టదు, కార్మికుడంటే పట్టదు, కార్మిక చట్టాలన్నింటినీ కూడా గుండగుత్తగా చేసేసి అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేసి అసూలు బాసించి సంపాదించుకున్నటువంటి కార్మిక హక్కులన్నింటినీ కూడా కాలరాసి పక్కన పడేసి నాలుగు కోడ్లు అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఇవాళ మరలా గ్రామీణ ఉపాధి పథకం పైన హక్కుగా జీవనం సాగించేటువంటి వారిపైన గ్రామీణంలో అంటే ఇవాళ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనపడతా ఉంది. నిరుద్యోగులు అంటే ఓన్లీ పట్టణాల్లోనే ఉంటారు అనేటువంటి దాంతో అనుకుంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కూడా నిరుద్యోగ వ్యవస్థని తీసుకురావడానికి వీళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చారు. తద్వారా దానివల్లనే ఇవాళ మనకు కనపడతా ఉన్నది వీళ్ళు చేసేటువంటి దారుణం మనకి అర్థమవుతుంది. దీన్ని బేస్ చేసుకుంటే నేను ఒక మాట మాత్రం దీనిలో చెప్పగలను. పార్లమెంటు జరుగుతూ ఉంది. వైసీపీ పార్లమెంటేరియన్స్ డైరెక్ట్గా పార్లమెంట్లో ఈ యొక్క పథకాన్ని తప్పు అనేటువంటిది స్పష్టంగా ఇక్కడ చెప్పారు. మరి ఇటు చెప్పినటువంటి ఈ పథకాన్ని ఇంత తప్పు అని చెప్పినటువంటి సందర్భంలో ఎందుకని టీడీపీకి సంబంధించినటువంటి ఎంపీలు, టీడీపీకి సంబంధించిన ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ పథకం పైన పేదల పైన ఎందుకు మీరు కక్ష కట్టారు అన్నా? ఇవాళ వంద రూపాయలు ఇస్తే నలభై రూపాయలు మళ్ళా ఇవాళ రాష్ట్రాలు భరించుకోవాలంట. రాష్ట్రాలు భరించుకునే పరిస్థితి ఉందా? ప్రతి వారం జోలు పట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పరిగెత్తుతా ఉన్నాడు. పరిగెత్తి వెయ్యి, రెండు వేల, మూడు వేల కోట్ల రూపాయలు తెచ్చుకోవడం, ఇక్కడ గడపడం అనేటివి జరుగుతుంది. ఇవాళ ఇన్నిసార్లు వెళ్తున్నావు కదా అయ్యా, మా ప్రాంతంలో, మా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కార్మిక వర్గం అలో లక్ష్మణ అని అలమటిస్తారు ఈ గ్రామీణ ఉపాధి పథకం కనుక లేకపోతే మీరు దయచేసి దాన్ని ఆపండి అనేటువంటి చెప్పచ్చుగా. నీకు మంచి మెజారిటీ ఉందిగా, కానీ దాని గురించి చెప్పరు. వెళ్ళేటప్పుడల్లా సంచి ఎంటీ సంచి చేసుకెళ్ళటం, వచ్చేటప్పుడల్లా అప్పులు సంచితో బయటికి ఇంటికి రావటం అనేటువంటి జరుగుతూ ఉంది. దీనివలన ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి నువ్వు చేసేదేంటి? కబుర్లు తప్ప ఏమైనా చేయగలుగుతున్నావంటే ఏమాత్రం చేయలేదు, కనబడలేదు అనేటువంటిది కూడా కనబడుతూ ఉంది. అందుకే మేము చెప్తున్నాం, ఓ పక్క నుంచి ఈ రాష్ట్రంలో రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతాంగాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి లేదు. మిర్చ లేకపోతే వరి లేకపోతే ఇతర కొబ్బరి, వీటి వేరుశనగ, వీటన్నిటిపైన రైతులకి వాళ్ళందరూ ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఇవాళ కార్మిక వర్గం పైన కూడా సమ్మెట దెబ్బ కొట్టడమే కాకుండా వాళ్ళ జీవనోపాధిని హరించేటువంటి పద్ధతిలో తీసుకుని వాళ్ళు కూడా ఆత్మహత్యలకి పాల్పడేటువంటి పద్ధతికి మీరు తీసుకొచ్చారనేటువంటి కనబడుతూ ఉంది. అందుకే చెప్తున్నాం, ఇన్ని జరుగుతూ ఉంటే కార్మికులు కనుక ఆత్మహత్యలకి పాల్పడినట్లయితే దీనికి పూర్తి బాధ్యత డైరెక్ట్గా కూటమి ప్రభుత్వందే అనేటువంటి చెప్పక తప్పదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఇతరుల మీద దాడి చేస్తుందంటే పర్వాలా, కానీ పేదల మీద దాడి చేయటం, పేద ప్రజానీకం మీద వాడు వాళ్ళ పొట్ట మీద కొట్టేటువంటి పద్ధతిలో ఇవాళ తీసుకోవటం. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏమని చెప్తా ఉంది? జీవించే హక్కు ఉంది. జీవించే హక్కు పనిచేసి కల్పించాల్సినటువంటి బాధ్యత, జీవించే హక్కు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పని చే చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం పైన ఒకవేళ చూపించకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. గ్రామీణ ఉపాధి పథకాన్ని నువ్వు తీసేసి పక్కన పడేస్తే వారికి నువ్వు నిరుద్యోగ భృతి ఇస్తావా?
కూటమి ప్రభుత్వాన్ని మేము డైరెక్ట్గా కూడా ప్రశ్నించాం, ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవ్వకుండా ఇవాళ మీరు ఇన్ని గందరగోళాలు చేస్తుంటే సరైనటువంటి కాదన్నాం. మా హక్కుని కాలరాసే పరిస్థితి ఉంటే తిరుగుబాటు చేయక తప్పదని కూడా చెప్తాను. అందుకనే ఉపాధి హామీ హక్కు వరంగా భావించేటువంటి దాన్ని ఇవాళ ఒక శాపంలాగా ఈ ప్రభుత్వం తయారు చేసింది అనేటువంటిది కూడా మనకు కనపడతా ఉంది. దీనికి గాను శివరాజ్ సింగ్ చౌహాన్ మాత్రం మాట్లాడేటువంటి దానిలో వీళ్ళు చెప్తారు, వీళ్ళు ఇంకా మెరుగైనటువంటి జరుగుతుంది, దీనిలో అవకతవకలు జరిగిపోయినాయి, అవకతవకలు జరిగినాయి కాబట్టి దీన్ని మనం మారుస్తున్నాం అన్నారు. పేరు మార్చడం ఏంటో మనకు అర్థం కాదు. పేరు మార్చేస్తారు, దీనిలో యొక్క కంటెంట్ మారుస్తారు, వాళ్ళ అవకతవకలు జరుగుతున్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఎన్ని కేసులు పెట్టావు, ఎన్ని అవకతవకలు బయటికి తీసుకొచ్చావు చౌహాన్ గారు? అదే శివరాజ్ సింగ్ గారు, మీరు ఎన్ని కేసులు మీరు బనాయించారు, ఎంత ఎన్ని రాష్ట్రాల్లో మీరు ఈ పట్టుకోగలిగారు అనేటువంటి ఇది పేదవాడికి ఇచ్చేటువంటి డబ్బుల్లో కూడా అవినీతి జరుగుతుందని జరిగితే జరగచ్చు, జరిగిద్దని దానిపైన నువ్వు పట్టుకుని దాన్ని సవరించుకోవాలి, దాన్ని సెటరైట్ చేసుకోవాలి. అంతేగాని ఈ రకమైనటువంటి దీన్ని మీరు చేయటం సరైనటువంటి కాదు అని కూడా మేము చెప్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఉన్నటువంటి దీనిలో మీరు తీసుకునేటువంటి నిర్ణయంలో తప్పుడు నిర్ణయం అన్నాం. తప్పుడు నిర్ణయంలో భాగంగానే మహాత్మా గాంధీ పేరు తొలగించటం అంటేనే గాడ్సే వారసులుగా మీరున్నారు. మహాత్మా గాంధీ పేరు తొలగించడం అంటేనే మీరు మీ తల్లిదండ్రులనే మార్చేశారు అనేటువంటి పద్ధతిలో వస్తుంది. ఈ జాతికి పిత, జాతి పిత పేరుని తీసేయటం అని అంటే ఇంతకంటే దారుణం మరొకటి లేదు అని అన్నాం. అందుకని ఈ ఈ పథకం సరైనటువంటి కాదన్నాం. ఒక అడుగు ముందుకేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క అండదండలతో చేసి ఇక నుంచి అంట కార్మికులందరూ నలభై ఎనిమిది గంటలు పనిచేయాలట. నలభై ఎనిమిది గంటల్లో వారానికి వారానికి నలభై ఎనిమిది గంటలు, వారంలో నాలుగు రోజులే పని. అంటే ఏంటి, ఒక్కొక్క కార్మికుడు పన్నెండు గంటలు పనిచేయాలి. కార్మికులు అసూలు బాసి ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని దినాన్ని తెచ్చుకునేటువంటి ఈ సందర్భంలో ఇవాళ మరలా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తోడు దొంగల్లాగా తయారయ్యి పన్నెండు గంటల పని దినాన్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. అది నాలుగు రోజులే పనిస్తామనేటువంటిది కూడా చెప్తున్నారు. అంటే దీని దీనిపైన అర్థమవుతోంది, కార్మికులందరూ కూడా ముక్త కంఠంతో అడుగుతున్నారు, మా పని దినాన్ని పెంచకండి, మాకు ఇచ్చేటువంటి జీతభత్యాలు తగ్గించకండి, మా పిల్లల్ని చదువుకోవటానికో.